నమస్తే, welcome to our channel. జ్యోతిష్య వాస్తు పండితురాలు Dasika Kameshwari Garu ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్కారం అమ్మా.
మార్గశిర మాసంలోకి ఆల్రెడీ వచ్చేసాం మేడం. ఇంకా రాబోయేది ధనుర్మాసం. ధనుర్మాసం అంటే ఇంకా వెంకటేశ్వర స్వామి ఆరాధన, విష్ణుమూర్తి ఆరాధన, తెల్లవారుజామునే తిరుప్పావై అసలు ఎంత శ్రావ్యంగా ఉంటుందంటే గుడిలోకి వెళితే అసలు మనసు పులకరించిపోతూ ఉంటుంది.
అవును,
ఆ తిరుప్పావై వింటుంటే వేడి వేడి పొంగలి, అది కూడా అసలు ఆ చాలా చక్కగా ఆ తిరుప్పావై వింటుంటే ఒకలాంటి పాజిటివ్ వైబ్రేషన్స్ మనకి వాళ్ళు చదివే విధానం వింటుంటే అసలు అక్కడి నుంచి రాబుద్ది కాదు మేడం, అలా ఉండిపోవాలి అనిపిస్తుంది, అంత చక్కగా ఉంటుంది.
పొంగలి, వేడి వేడి పొంగలి, కట్టు పొంగలి, పరమాన్నం వస్తాయి. అవును
ఆ గోదాదేవి ఆవిడ నిజంగా స్వామివారి గురించి అది చెప్పడం అనేది నిజంగా చాలా, అది మనం వినడం మహాలక్ష్మి రూపంలోనే.
అవును, శ్రీ మహాలక్ష్మి.
సో ఇప్పుడు నాకు ఈ దీని గురించే చెప్పండి మేడం, ధనుర్మాసం గురించి.
తప్పకుండా అమ్మ. గోదాదేవి సాక్షాత్ మహాలక్ష్మి.
మహాలక్ష్మి
అయితే మీకు ఆముక్తమాల్యద గ్రంథం తెలుసు కదా, కృష్ణదేవరాయలు వారు రాసింది.
తెలుసు మేడం, చదవలేదు.
దాంట్లో కూడా ఈ విష్ణు చిత్తుడు, గోదాదేవి కథలు ఇవే ఉంటాయి. చాలా బాగా రాశారు ఆయన. ఆయన స్వప్నంలో కనబడి చెప్పడం జరిగింది. ఆయన అంత బాగా రాశారు. ఆవిడ ఏంటి, ముందు ఆవిడ ముడుచుకుని ఇవి కృష్ణుడికి పెడితే బాగుంటాయా బాలేవా అన్నది అలా దాని ద్వారా వచ్చిందే ఆముక్త మాల్యద అన్న పేరు కూడా. ఈ గ్రంథాన్ని చదివితే ఈ మాసంలో, ధనుర్మాసంలో చాలా బాగుంటుంది, మంచిది, మంచి ఫలి శుభ ఫలితాలు వస్తాయి. ఈ గ్రంథం ఒకటి చాలా విశేషమైనది.
వస్తాయి.
తర్వాత భగవద్గీత పారాయణం. తర్వాత రవి సంక్రమణం ఎప్పుడైతే ధనుర్రాశిలోకి వృశ్చిక రాశి నుంచి రవి సంచారం చేస్తాడో అక్కడి నుంచి ధనుర్మాసం ప్రారంభం. ఈసారి మనకి రాత్రి సమయంలో మారాడు కాబట్టి మర్నాటి నుంచి మనం ధను సంక్రమణంగా తీసుకుంటాం.
ధనుసంక్రమణ.
ఎప్పుడైతే ఉత్తరాయణ పుణ్యకాలానికి ముందర వచ్చే ఏకాదశి ఉందో దానిని మనం వైకుంఠ ఏకాదశిగా చెప్పుకుంటాం. ఇంకప్పుడు వైకుంఠ ద్వార దర్శనం, స్వామికి మనం విశేషమైన పూజలు చేసుకుంటాం. ఈ మాసం అంతా కూడా మూడు తెల్లవారుజామున మూడు మూడున్నర కల్లా మనం పూజ దగ్గర కూర్చోవాలి. కూర్చుని దేవతలందరూ కూడా ఇప్పుడు త్రిమూర్తుల కోసం పూజ చేసే సమయం. ముఖ్యంగా ప్రధాన దైవం ఎవరు అంటే మనం ఎప్పుడు చూసినా కూడా ఎక్కువ విష్ణువునే మనం చెప్పుకుంటూ ఉంటాం.
అవును.
వైకుంఠ ద్వార దర్శనాన్ని ఇచ్చేది ఆయన, పరమేశ్వరుడు కూడా ఆయన్నే చెప్తాడు. కానీ ఇక్కడ కేవలం తిరుప్పావై అనేది ఆ ఒక్క విష్ణుమూర్తికే కాదండి, శివుడికి కూడా ఉంది అన్నది మనకి శ్రీ పూజ్య గురుదేవులు సామవేదం వారి ద్వారా మనకి చాలా ఎప్పటి నుంచో ఇది ఈ పద్యాలన్నీ కూడా చెప్పడం జరిగింది. వారి దగ్గర పుస్తకాలు కూడా ఉన్నాయి.
ఉమ్. ఓ ఉమ్.
నేను ఆ పుస్తకం దొరికినప్పటి నుంచి ఇన్నేళ్లుగా నేను శివుడికి కూడా పాసురాలు ఆ అందులో చూసి చదువుతున్నాయి.
ఓ చేస్తారా మీరు? ఓ ఆ.
ఒక ఇద్దరు పిహెచ్డి చేసిన వాళ్ళ పేరేంటో గుర్తులేదు నాకు.
ఉమ్.
ఆ పుస్తకం నా దగ్గర ఉంది, అక్కడ దొరుకుతుంది.
ఉమ్.
ఆ పుస్తకం మీరు ఋషిపీఠం ద్వారా ఎవరన్నా తెప్పించుకోవచ్చు.
తెప్పించుకోవచ్చు. ఉమ్.
చాలా బాగా అందులో తాత్పర్యంతో సహా వాళ్ళు ఆ ఆ శ్రీమూర్తులు రాయడం జరిగింది.
ఉమ్.
అంచేత ఈ పాసురాలను చదువుకోవడం కేవలం విష్ణువు ఒక్కడే కాదండి, పరమేశ్వరుడికి కూడా మనం చేసుకోవచ్చు. చేసిన పాసురాలన్నింటినీ చదువుకోవడం.
ఉమ్.
అందులో ఏంటంటే ప్రధానంగా మీకు మొదలే ఇంకా పడుకున్నారేమిటి లేవమనే చెప్తుంది.
ఓ ఉహు.
ఆ దాంతో శ్లోకాలతో ప్రారంభమయ్యేది.
ఉమ్.
నిద్రపోవడం ఏమిటి, మీకు ఎలా నిద్ర పడుతుంది ముందరే ఇంత అక్కడ కృష్ణుడు ఉన్నాడు మనం పూజించాలి అని అందరినీ కూడా నిద్రలేపి పూజకి తీసుకెళ్లి పూజలు చేయించడం అవన్నీ గొప్పగా చాలా చక్కగా విశేషంగా చెప్తారు అందులో.
ఉమ్. <laughs> ఉమ్. మేల్కొల్పు. ఉమ్. ఉమ్.
ఇందులో ప్రధాన ఉద్దేశం ఏంటి, మన ఋషులు అందించింది అన్నది ఇప్పుడు నేను మీకు చెప్తాను.
ఉమ్. ఉమ్.
సైంటిఫిక్ గానే ఆ రోజునే మనకి ఋషి విజ్ఞానం మనకి చెప్పబడింది.
ఉమ్.
ఆరోగ్యపరమైన వాతావరణం ఇప్పుడు ఏంటంటే తేమ చలి ఎక్కువగా ఉంటుంది.
అవును అవును. ఉమ్.
ఈ వాతావరణంలో ఏంటంటే కావలసిన పదార్థాలు మిరియం, ధనియం, జీలకర్ర, సొంటి వీటికి ప్రధానం.
ఉమ్.
ఈ నైవేద్యాల్లో కూడా ఈ పదార్థాలనే ఎక్కువ వాడతారు.
ఉమ్. ఉమ్.
ఈ ఎప్పుడైతే రాత్రి సమయం ఎక్కువగా ఉంటుందో, పగల సమయం తక్కువగా ఉంటుందో, ఇప్పుడు అనారోగ్య వాతావరణం మీకు ఎక్కువ కనబడుతూ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అందుకని ఋషి విజ్ఞానం మనకి ఏం చెప్తుంది, ఈ సమయంలో మీరు ముందు పొద్దున్నే లేవండి, లేచి భగవంతుడి దగ్గర స్నానం చేసేసి చక్కగా కూర్చోండి.
ఉమ్.
కూర్చుని ప్రధానమైన నిర్మలంగా భగవంతుడిని సేవించండి. మీకు అప్పుడు వాతావరణంలో కూడా అనుకూలమైన మార్పులు ఏర్పడి సమయానుకూలంగా మీరు చేసే ఈ పూజల వల్ల, ఈ నక్తావ్రతాల వల్ల, ఈ స్నానం వల్ల కూడా మీకు చక్కటి ఫలితాలు వచ్చి దేహ ఆరోగ్యం చేకూరుతుంది.
ఉమ్.
మానసికంగా కూడా మనకి కొన్ని పరితాపాలు ఈ సమయంలో ఏర్పడే సమయం ఇవన్నీ కూడా కొట్టుకుపోతాయి.
ఉమ్.
ఇక ధనుర్రాశి అనేది భగవంతుడు నవాంశ, భగవంతుడు మనకి ఎక్కువ పుణ్యకాలం ఇచ్చే సమయం. దేవతలందరూ కూడా శివకు కేశవుల్ని పూజించే సమయం, బ్రాహ్మీ ముహూర్త సమయం.
ఉమ్. ఉమ్.
కాబట్టి మీరు అందరూ కూడా ఈ సైంటిఫిక్ గా ఆరోగ్యం గురించి ఆలోచించే వాళ్ళందరికీ కూడా ఇది చాలా చక్కటి పుణ్యకాలం. కేవలం దేవతలు చెప్పిన వాటికి మనం తినే ప్రసాదాల వల్ల పూజలు చేసేస్తే కోరికలు తీరిపోయి పెళ్లిళ్ళు అయిపోయి అదొక్కటే కాదు, ఆరోగ్యానికి సంబంధించినదంతా కూడా మనకి ధను సంక్రమణంలో చెప్పబడింది.
ఉమ్. అవును. ఉమ్.
ఈ మార్గశిర మాసంలో వచ్చి మనకి పుష్యమాసంతో ధను సంక్రమణం ఉత్తరాయణంతో పూర్తవుతుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఆరోగ్యం కావాలనుకునే వారందరూ ముందు కోవిడ్ వచ్చాక భయాలు పట్టుకున్నాయి కదా, పండితులు చెప్పిన విధంగా గోదాదేవి చెప్పినట్టుగా ఈ పాసురాలను చదువుకుని చేయండి, మీకు ఏ కోవిడ్లు రావు, ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది.
ఆ, అవును కదా. ఉమ్. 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 ఉమ్.
అంత గొప్ప వైద్య విజ్ఞానం చెప్పబడింది ధనుర్రాశిలో రవి సంచార సమయంలో.
ఉమ్. ఉమ్.
అక్కడి నుంచి తర్వాతంతా రవి ప్రచండంగా ఇంకా ఆయన వెలిగిపోతూ ఉంటాడు, ఎండలు మండిపోతూ ఉంటాయి.
అవును అవును అవును.
కాబట్టి ఈ మాసం అంతా కూడా మనం ఆరోగ్యాన్ని అంతా మూటగట్టుకుని దాచుకునే, ఇమ్యూనిటీని డెవలప్ చేసుకునే మాసం. అందుకని అందరూ పొద్దున్నే లేవాలి, చక్కగా స్వామి పూజ చేసుకోవాలి. చేసుకుని ఆ ఆహారాన్ని కూడా తగు మోతాదులో తీసుకోమని ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. అరుగుదల తక్కువైపోతుంది. కాబట్టి ఇవన్నీ పాటించడం వల్ల ధనుర్మాసం ముందు పూజలు పక్కన ఎలా పెట్టండి, ఎలాగూ చేసుకుంటాం, కానీ ఏ విధంగా చెయ్యమన్నారు, పొద్దున్నే లేచి మూడు గంటలకల్లా కూర్చోమన్నారు. ఇవన్నీ చేసుకోగలిగితే మనకు ఆరోగ్యం చేకూరుతుంది. ఇక రెండవది గోదా కళ్యాణం, ఇక విష్ణు పూజలు, కృష్ణార్చన, ఇవన్నీ కూడా మనం చేసుకున్నట్లయితే ముందు సమస్యలు తీరుతాయి, పాపాలు నశిస్తాయి. వీటితో పాటుగా ఆహార నియమాలను కూడా పాటించుకున్నట్లయితే, ఇప్పుడు ఏం తినమన్నారు ఏం తినద్దన్నారు అన్నవి కూడా మీరు తెలుసుకుంటే మనకి సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది.
Right madam. అయితే ధనుర్మాస పూజల గురించి చాలా చక్కగా, అంటే దానివల్ల
అంటే నేను పూజలు కూర్చుని మీరు దండలు వేయండి, పూలు జల్లండి, ఇలా అలంకరించండి, ఈ అభిషేకాల గురించి చెప్పట్లేదు. ఋషులు అందించిన వైద్య విజ్ఞానం గురించి నేను ధను సంక్రమణంలో ప్రత్యేకంగా నేను తీసుకున్న శ్రద్ధ ఇదమ్మా.
అవును
ఇలా చేయగలిగినట్లయితే గనక మనకి తప్పకుండా ముందు ఆరోగ్యమే మహాభాగ్యం.
అవునండి, రైట్. అవును కదా,
ఎన్ని పూజలు చేస్తున్నాము, ఆరోగ్యం లేకపోతే జోడించి చేతులకి చేతులు జోడించి మనం నమస్కారం కూడా భగవంతుడికి చెయ్యలేని పరిస్థితి.
అంతే కదా, చేయలేమండి, చేయలేము. అవును.
అంచేత బ్రాహ్మీ ముహూర్త సమయంలో తిరుప్పావేలు పరిసర పాసురాలు చదవకపోయినా కృష్ణ మంత్రం గాని శివమంత్రం గాని ధ్యానం చేసుకున్నట్లయితే రెండు పూటలా చెప్పిన సమయాల్లో నిద్ర లేచి అప్పుడు ఆరోగ్యం చేకూరుతుంది, మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. మనం చేయబోయే పనులన్నీ కూడా ప్రశాంతంగా చేసుకో.
అంటే మన పూర్వీకులు చేసిన విధానమే మీరు చెప్పారు, ఇప్పుడు మనం మర్చిపోతున్నాం. పోను పోను పది గంటలకైనా దీపం పెట్టొచ్చు, పదకొండు గంటలకైనా దీపం పెట్టొచ్చు అనేది కాకుండా ఆ చేసే పూజే ఓ పెద్దగా చేసేయకుండా ఆ చేసే పూజే చక్కగా తెల్లవారుజామున మూడు మూడున్నరకు లేచి ధనుర్మాసంలో చక్కగా చేసుకుంటే
అది అది సాయంత్రం సంధ్యా సమయంలో అంటే మనము రౌరవాది నరకాలు అంటాం కదా, క్రిమికీటకాలతోటి మనం కొట్టించబోబడే సమయం ఇది. అవి తెలియని సూక్ష్మ క్రిముల ద్వారా మనకి కొన్ని రకాలైన ఇబ్బందులు వస్తున్నాయి మనకి.
అవునండి, అవును.
సో that దాని మూలంగా ఏంటంటే వీటిని తప్పించుకోవాలి అంటే ఈ ధనుర్మాస పూజలు మనకి చాలా అవసరం.
ఇటువంటి చెయ్యాలి,
ఈ నూనె దీపాలు చక్క పెట్టడం వల్ల క్రిమికీటకాలు నశిస్తాయి.
నశిస్తాయి.
పెందరాళే స్నానం చేసి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని తగు ఆహారం తీసుకుంటే అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి,
ముందు మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది.
ప్రశాంతంగా ఉంటుంది.
ఆ అది ఎందుకో తెలియదు, అలా వచ్చేస్తుంది మనకు. ఆ డే అంతా కూడా పాజిటివ్ ఎనర్జీ క్యారీ అవుతూనే ఉంటుంది. సో అందరూ కూడా మీరు చెప్పినట్టుగా ధనుర్మాసం పాటించాలని.
అది తులసి కోట దగ్గర ఎప్పుడైతే దీపం పెట్టావో ఆ నువ్వుల నూనె నుంచి వచ్చే ఆ చిన్న వేడి చాలు క్రిములన్నింటినీ బంధించేస్తుంది. అలాగే ఇంట్లో దీపారాధన తెల్లవారుజాము నుంచి చేసుకుంటే ఆ చలి వాతావరణానికి తడి వాతావరణానికి కూడా క్రిములన్నీ ఒక చోటకు బందీకృతం అయిపోతాయి. అందుకని పెందరాళే లేచి దీపం పెట్టుకుని చక్కగా పూజ చేసుకోండి అన్న దాంట్లో అర్థం ఇది. ఈ వాతావరణానికి ఈ పద్ధతి పాటించడం వలన అనారోగ్య సమస్యలు రావు అన్నది గ్రహించుకోవాలి అందరూ.
పాటించే
వీళ్ళకేం పని లేదు, పూజలు చెప్పారు, టీవీ దొరికిందని, ఛాన్స్ దొరికిందని ఇట్లాంటి మాటలు కాదు.
కాదు,
చక్కగా చిన్న విభూతి పెట్టుకుని ప్రశాంతంగా స్వామి నామస్మరణ చేసుకోండి, ఎక్కడున్న వాళ్ళు అక్కడే.
చేస్తాం. అవును. Right, thank you madam, ధన్యవాదాలు.